అనుకున్నాను కదా నేను ఆపందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్ ఏంటి అక్కడ కూడానా ఇట్లా వస్తున్నా వస్తున్నా ఏంటండి ఇక్కడ నుంచి ఉన్నారు శివ నైస్ కదా ఆహా సూపర్ అండి నీకు ఎలా అనిపించింది ఇక్కడ ఆగాలని ఆ ఆపకపోతే చేస్తాను చెప్పు శివా ఆ అనిపించిందండి ఈ చల్లటి గాలి దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది ఈ శబ్దం వినిపించిందా చాలా క్లియర్ గా మీరు అరే ఏంటండి మీరు ఎందుకంత హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది నీకు నేచర్ అంటే చాలా ఇష్టం అంత మాట అడిగారు ఇలాంటి చోటుకు వస్తే నాకేదో అయిపోతుందండి కవితలు తనకు వచ్చేస్తాయి అంతే

ఇప్పుడు అర్జెంట్ గా వెళ్ళి అక్కడ చేసే పనే ఉంది ఎంజాయ్ చేయి ఆ బండి చూడు బ్యాక్ డోర్ ఓపెన్ అయి ఉంది కొంచెం ఫాస్ట్ గా వెళ్ళు చెప్పేద్దాం పాపం పిల్లలు ఫ్యామిలీ ఎవరైనా ఉంటాయి అవునుమా అవును స్పీడ్గా పోనీరా నా చూస్తాం ఎంతే పోనీ Yine మరేంటండి బతుకుతున్న వాడి దగ్గర డోర్ క్లోజ్ చేయమంటే మా క్లోజ్ చేసి ఉండేవాడు నీ కామెడీగా ఉందా మనల్ని పట్టుకునేదాకా వాళ్ళు వదలరు నాకు భయంగా ఉంది ఎందుకు భయం నేనున్నానుగా ఏం చేస్తావేంటి రూట్ మారుస్తా హలో <laughs> <laughs>

이제 아 t take p o e a s e p l e e p e a 다 e Please! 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 p l e a l e l say జరిగినా మీరు కారులో నుంచి దిగొద్దు